ఇప్పుడు మా తాత చేయాలి కదా, మోతెవరి మరి ఏం చేస్తున్నాడో పిలుద్దాం. తాత ఏందయ్యాల్టి సంగతి?
అరే కాల్యమొక పొడా, ఇన్నొద్దులు వేరే పార్టీ పాట పాడి ఇప్పుడు మా చెయ్యి పార్టీ పాట పాడేందుకు కొద్దిగా సిగ్గు లేదురా, ఇజ్జత్ లేదురా? కర్యమొక్క పొడా, మాసిన మొక్క పొడా, లేకిడి పాడుకోవు, కొద్దిగా సిగ్గు శరం ఉండాలి.
ఏ ముసలోడా, మర్యాదగా మాట్లాడు. కాంగ్రెస్ పార్టీ ఏమన్నా నీ అయ్యా జాగిర్ అనుకున్నావా? మా ఇష్టం ఉన్నప్పుడు వస్తావు, మా ఇష్టం ఉన్నప్పుడు పోతావు.
పోయేదానికి నీది సొంత వారా.
ఓ మీ పంచాదిని పాత్ర పెట్ట ముసలోడా, ఎప్పుడు చూడు మీ గిదేలోల్లా.
అరే ఓ సిగ్గు శరం లేను, మీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మా రేవంత్ సార్ని ఏమని మాట్లాడిండ్రా? ఆయన భూమికి జాన లేడు, ఆయన నా గురించి మాట్లాడేటోడు అయిందా అని అన్నాడు. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వస్తాన్రా మా చెయ్యి పాటలకు మీ సారు?
అయ్యో, మన రేవంతాల సార్ ఏమన్నా సొక్కం పూసా? అన్ని పార్టీలు తిరిగి మన చేయి పార్టీలకు రాలేదా? గట్లనే మా రాజగోపాల్ రెడ్డి సార్ కూడా ఆయనకు నచ్చినప్పుడు ఏ పార్టీలకైనా పోతాడు, మళ్ళీ మన చేయి పార్టీలకు ఆయనకు నచ్చినప్పుడు వస్తాడు.
అవును, గది నిజమేనే తాత. పార్టీల పంతాలు పట్టింపులు ఉండయి. రాజకీయం అన్నప్పుడు శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు గాని ఉండరే.
అసలు మన రేవంతాల్ సార్కు సిగ్గుండాలిరా. మొన్నగా పొన్నాల లక్ష్మయ్య సారు చెయ్యి పార్టీకి రాజీనామా పెట్టి కారు పార్టీలో షరీక్ అయినందుకు ఆయనకు సిగ్గెత్తలేదు. ఈ ముసలీడులా వేరే పార్టీలో పోయేటందుకు ఆయనకి ఏం పోయే కాలం, ఆయనకు బుద్ధి ఉన్నదా అని మాట్లాడిండు. మరి అసొంటప్పుడు వేరే పార్టీ నుంచి మా పార్టీలకు వస్తున్న మీ సార్ని ఎందుకు తిట్టారా మా రేవంతాల్ సారు?
ఎందుకు తిడతాడే? మందికేమో మంగళవారం, మనకేమో సోమవారం అన్నట్టు రేవంతాల్ సార్ చెప్పే నీతులు మందికే వర్తించుతాయి గాని వాళ్ళ చెయ్యి పార్టీకి వర్తించాయి అన్నట్టు.
అరే ఓ అలకదక్కుడా, మీ రాజగోపాల్ రెడ్డి సారు చెయ్యి పార్టీకి రాజీనామా పెట్టి పువ్వు పార్టీలోకి పోయిండని చెయ్యి పార్టీలో ఉన్న మా శాబన్ తక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉప ఎలక్షన్లలో పోటీ చేసి ఓడిపోయింది. అటు మీ సారు గెలవకపోయా, మా శాబన్ తక్క గెలవకపోయా. ఇప్పుడు మళ్ళీ చెయ్యి పార్టీలకు వచ్చి నా సీటు నాకు కావాలంటే మరి మా శాబన్ తక్క ఏం కావాలరా?
ఏమన్నా కానీ మాకేంది, మా రాజగోపాల్ రెడ్డి సారు ఏ పార్టీలకు పోయినా మళ్ళీ మన చేయి పార్టీలకు వచ్చిందంటే మా సారు సీటు మా సారుకి ఇవ్వాల్సింది అంతే.
అంటే ఇప్పుడు మీ రాజగోపాల్ రెడ్డి సారు ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లలో దబ్బున మళ్ళా ఓడిపోయింది అనుకో, అప్పుడు కూడా చెయ్యి పార్టీకి రాజీనామా పెట్టి దబ్బున కారు పార్టీ షరీక్ కాడని గ్యారంటీ ఏందిరా? అంటే మీ రాజగోపాల్ రెడ్డి సార్ది ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు ఆరా ముచ్చట.
ఇప్పుడు రాజకీయం అంత గట్లనే ఉన్నదే తాత. ప్రజలు ఏమైతే వాళ్ళకేంది, వాళ్ళనే నమ్ముకున్న కార్యకర్తలు ఏమైతే లీడర్లకేంది, వాళ్లకు స్వలాభం ఎక్కడుంటే అక్కడికి పోతారు.
అయినా మా చెయ్యి పార్టీ పెద్దలదైనా ఏం పద్ధతి అన్నట్టు చెప్పు. ఇన్నొద్దులేమో పరాయి పార్టీలను రార్రి రార్రి అని సొర్రించుకున్నారు. ఇప్పుడేమో చెయ్యి పార్టీని విడిచిపెట్టి పువ్వు పార్టీలకు పోయిన రాజగోపాల్ రెడ్డి సార్ను కూడా తీసుకొచ్చి లోపల సొర్రించుకుంటారు. మరి ఇన్నొద్దుల మునుగోడుల కట్టపడ్డా మా పాల్వాయి సభంతక్క పరిస్థితి ఏంది? మునుగోడు సీటు పక్క నాదే అని ప్రచార రథాలను కూడా సిద్ధం చేసుకున్న మా చలమల కిట్టన్న పరిస్థితి ఏంది? ఇక వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని చెయ్యి పార్టీలు ఉంటారు? ఎలా రేపో ఏరో పార్టీలో వీకినా వీకేటట్టు ఉన్నారు వాళ్ళు.
ఏ రాజకీయం అన్నప్పుడు ఇవన్నీ కామనే తాత. తెర ముంగట అన్ని మాట్లాడతారు, వెనకమర జరిగే మంతనాలు వెనక జరుగుతూనే ఉంటాయి. నువ్వు చూడు ఎట్లనో తీరుగా వాళ్ళే కలిసిపోతారు.
వాళ్ళు కలిసిపోతే కలిసిపోని, కానీ మేము ఊళ్ళోనైతే వీళ్ళని అసలే మా చెయ్యి పార్టీలకు రానియం. అరే ఓ సిగ్గుశరం లేనోడా, నువ్వు చెయ్యి పార్టీకి రాజీనామా పెట్టి పువ్వు పార్టీలకు పోయేటప్పుడు ఏమని తొడలు కొట్టినావురా? మా చెయ్యి పార్టీ గొయ్యిలు తీసే పార్టీ, మీ పువ్వు పార్టీ ఏమో సొక్కం పూస పార్టీ. మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని మా చెయ్యి పార్టీలకు వస్తానవురా? సిగ్గుశరం లేనోడా నువ్వు, ఏమని వస్తానవురా, ఎట్లా వస్తానవురా నువ్వు?
అరరరరే మీ పంచాది పాత్ర పెట్ట ముసలోడ, పెద్దోళ్ళు పెద్దోళ్ళు మంచిగానే ఉంటారు, నడుమ మీ కార్యకర్తలే ఇగో తన్నుకొని లేని పంచాదులలో ఇరుక్కుంటారు. అవసరమా ముసలోడ నీకు?
ఏ ఒక పూట బువ్వ లేకుండానైనా ఉంటా కానీ మా పార్టీని మాట అంటే ఊకునేది లేదు. అరే మీ రాజగోపాల్ రెడ్డి సార్ చేయబట్టి మా పార్టీలో ఉన్న ఇద్దరు లీడర్లు ఆగమవుతాను రా. ఆయన అప్పుడు ఎందుకు పార్టీ మారిండు, ఇప్పుడు మళ్ళీ పార్టీకి ఎందుకు వస్తాను రా మీ రాజగోపాల్ రెడ్డి సారు?
అది మా సార్ ఇష్టం. అవసరం అనుకుంటే కారు పార్టీలకు కూడా వారం రోజులు పోయి మళ్ళీ చేయి పార్టీలకు వస్తాడు. నీకేంది నడుమ ముసలోడు బాగా నిలుగుతున్నావు నువ్వు?
అరే మీ సార్ కంటే ఏమనిపించలేదు కావచ్చు, కనీసం మీ కార్యకర్తల కన్నా శివునెత్తురు లేదారా? ఆయన ఏ పాట పాడమంటే అదే పాట పాడతారా? మీ లీడర్ చేయబట్టి మా లీడర్లు ఆగమయ్యేటట్టున్నారా, మా కార్యకర్తలు ఆగమవుతాం రా. ఎందుకురా?
చెప్పరా చెప్పని గాయన గల్లె పట్టుకొని అడిగితే గాయన ఏం చెప్తాడే? నువ్వైతే ముందుగా ఆయన గల్లెడువు ముసలోడా.
ఇడుసుడు. అరే మీరు మా చెయ్యి పాటలకు అత్త వచ్చిలు కానీ ఇప్పుడు మీరు చెల్లని రూపాయలు అసంటోళ్ళరా. మా సీనియర్ ఎట్లా చెప్పుతా అట్లా ఈనాలే కొడుకా.
ఏంది మీరు చెప్పినట్టు ఏమో ముసలోడ బాగా నిలుగుతున్నావు, చేయి పార్టీ ఏమన్నా నీ అయ్యే జాగిరి అనుకుంటావా?
అరే అప్పటి సంది చూస్తాను ఏమన్నా అంటే చెయ్యి పార్టీ నీ అయ్య జాగిరా అంటాను. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు చచ్చిపోయేదానికి నీ అత్తగారు ఇల్లు అనుకుంటాను. అరే చెయ్యి పార్టీ.
కాంగ్రెస్ పార్టీలో ఇది ఎప్పటికుండే లోల్లే గాని చూస్తున్నారా పబ్లిక్, తెలంగాణలో రాజకీయాలు రోజుకో మలుపు ఎట్లా తిరుగుతున్నాయో. ఎలక్షన్లు దగ్గర పడుతున్నా కొద్దీ ఈ పార్టీలకెళ్ళి ఆ పార్టీలకు, ఆ పార్టీలకెళ్ళి ఈ పార్టీలకు జంపింగ్ జపాంగ్లు బగ్గనే అవుతున్నాయి. చూడాలి మరి ముంగట ముంగట ఇంకెన్ని చిత్రాలు జరుగుతాయో.